మే పదిన శ్రీ స్వామివారి దేవస్థానంలో నిర్వహించిన చందనోత్సవంలో దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి దేవస్థానం అధికారులు, సిబ్బంది బాలలకు సంబంధిత హక్కులు, వారి సంక్షేమానికి ఎనలేని కృషి చేసినందున వారి సేవలను ప్రశంసిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ కేసలి అప్పారావు ఆదేశాలతో కమిషన్ సభ్యులు గొండు సీతారాం శుక్రవారం సింహగిరిపై ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తికి ప్రశంసా పత్రాన్ని, జ్ఞాపికను అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కమిషన్ సభ్యులు గొండు సీతారాం సింహాచలాన్ని బాలల హక్కుల పరిరక్షక దేవస్థానంగా తీర్చిదిద్దేందుకు అందరి సమన్వయంతో అడుగులు వేద్దామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యుడు గొండు సీతారాం అన్నారు. తమ కమిషన్ చైర్పర్సన్ అప్పారావు సారథ్యంలో తాము చందనోత్సవానికి ముందు బాలల హక్కులు, సంక్షేమంతో కూడిన సౌకర్యాలు ఏర్పాట్లపై నిర్వహించిన సమీక్ష అంశాలన్నింటినీ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసమూర్తి నేతృత్వంలో అధికారులు అమలు చేసి చక్కని పనితీరు కనపర్చారని అన్నారు.
భావం చూపిస్తాం, ఆదరిస్తాము, హక్కున చేర్చుకుంటాము. అట్లాంటి ఆ భావాన్ని ఈ బాలల విషయంలో కూడా ప్రకటించాలి. దానికి తగినటువంటి ఆ స్థితిని మన దేవస్థానాన్ని ఏర్పరచుకోవాలి, ఆ వాతావరణాన్ని ఏర్పరచుకోవాలి అని దానికి తగినటువంటి కృషిని మా కార్యనిర్వహణాధికారి గారు ఈ ఆలయానికి రాగానే ముందు స్త్రీ బాలలకి ఆ స్తన్యాన్ని ఇవ్వడానికి తగినటువంటి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి ఆ కౌంటర్ని ఏర్పాటు చేశారు మనకి నిర్గమన ద్వారంలో. ఆ విషయంలో వారు చాలా దీక్షతో ఉన్నారు ఇలాంటివి చేయడానికి కోసమని. అంచేత దైవస్వరూపులు కనుక బాలలు, మాలాంటి వాళ్ళు కూడా మేము స్వామికి ఎలాగా ఆరాధన చేస్తాము, వాళ్ళ మీద కూడా అట్లాంటి ప్రీతి కల్పించడానికి కలిగించడానికి ప్రకటించడానికి తగినటువంటి స్థితి మాకు కూడా ఉంది. అంచేత మేమందరం మనం అందరం కలిసి బాలల యొక్క సంక్షేమాన్ని, హక్కుల్ని మనం కాపాడుదాం, పునరుద్ధరిద్దాం. ఈ సందర్భంగా ఆ కార్యనిర్వహణాధికారి వారు ఇంకా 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 తగినటువంటి వసతులు, వనరులు, సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, చేస్తారు అని ఈ సభాముఖంగా మీకు.
ఇవాళ ఈ దేవస్థానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి ఆ సంఘానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అలాగే ఇవాళ వారి మ్యారేజ్ డే అవడం కూడా ఒక విశేషం. అయ్యి ఇక్కడికి వచ్చి పెరుమాళ్ళ సన్నిధిలో వారు దర్శనం చేసుకుని వారి చేతుల మీదుగా ఈ రాజపత్రాన్ని అందించడం మనందరం కృషి చేయడం వల్ల వచ్చిందనే వారి భావనలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. దానికి ఒక కారణం ఉంది. మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా పడుకుంటే వారందరినీ కూడా నిద్ర లేపి ఆయన చేసిన కృషి ఏదైతే ఉందో ఆ కృషి ఫలితాన్ని మనందరం కూడా అనుభవించినట్టే. ఇటువంటి ప్రశంసలు ప్రపంచాన్ని చాటి చెబుతూ ఉన్నట్టుగా ప్రపంచం అంతా కూడా మన దేశాన్ని చూ మన సింహాద్రి దేవస్థానాన్ని చూస్తున్నటువంటి విధంగా మనందరం కూడా మెలగాలి అనే ఒక జ్ఞాపకాన్ని కూడా ఆయన చేస్తున్నట్టుగా దానికి అర్థం. ఇవాళ ప్రశంస ఇచ్చగానే ఇవాళతోటి అయిపోయింది కాదు.
శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం సింహాచలం. ఇక్కడ ఉన్న మన పెద్దలు స్థానాచార్యులు, ప్రధాన అర్చకులు, ఇతర అర్చకులు, పెద్దలు సీతారాం గారు, అఫీషియల్ మెంబరు, మన ఈలు, ఇతర స్టాఫ్ అందరికి కూడా నమస్కారం. నిన్న నేను వచ్చాక అందరికి కూడా చెప్పాను, నేను కాళహస్తి, కాణిపాకం, తిరుమల వెళ్ళాను ఇటీవల ఈ కార్యక్రమం అయ్యాక. ప్రతి దగ్గర సింహాచలం దేవస్థానం చందనోత్సవం గురించి మాట్లాడుతున్నారు, స్వామివారి సన్నిధిలో కూడా మాట్లాడారు. ఇది సీతారాం గారు చెప్పినట్టు, గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక టీం వర్క్, మనిషికి అన్ని అంగాలు పనిచేసినట్టే ఒక దేవస్థానంలో ఉన్న అన్ని విభాగాలు కలిసి పనిచేస్తేనే మనం ఏదైనా తీసుకోగలం. అయితే వీటన్నిటికీ స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ఈసారి వారు చక్కగా మనందరికి కూడా వారి ఆశీస్సులు ఇచ్చి ఏ ఇబ్బంది లేకుండా దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు వారు చెప్పినట్టుగా మన దేవస్థానం యొక్క కీర్తిని ఇనుమడింపు చేసే విధంగా వారి ఆశీస్సులు మనకి ఇచ్చారు. దాదాపుగా ఒక అర డజన్ మంది ఐపీఎస్లు, ఐఏఎస్లు వారు చెప్పినట్టుగా కంప్లీట్గా ఈ వర్క్లో ఉన్నారు. సరే, అల్టిమేట్గా ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పండుగ. దీనికి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారండి, కమిషనర్ గారండి, chief historical officer, commissioner chief, మనందరం ఉన్నప్పటికీ మన ఇంటి పండుగని వేరే వాళ్ళు వచ్చి ఇంతగా చేయడం అంటే మనం వారందరం కూడా ముందుగా కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కమిషన్ నుంచి వచ్చి షార్ట్ నోటీసు అయినా పర్లేదు రాగలుగుతారా అని అడిగితే పర్లేదని రావడం, మీడియా మిత్రులు కూడా ఉన్నారు, ఇతర డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నారు. వారు అడిగారు ఏమేమి చేయగలుగుతారంటే ఖచ్చితంగా మీ సూచనలు మేము పరిగణలోకి తీసుకుంటాం, మీరు ఇచ్చిన దీంతో ఏ ఇబ్బంది లేకుండా ఈసారి చేయగలుగుతామని మనం కొన్ని గంటల వెయిటింగ్ పీరియడ్ కూడా గంట గంటన్నర లోపు అయ్యేటట్టుగా బాలల హక్కులు, చైల్డ్ రైట్స్ కమిషన్ వారి సూచనలన్నింటినీ కూడా మనం ఫాలో చేసాం. మరింతగా ఈ బాధ్యతను పెంచే విధంగా వారు మనకి ఈ దేవస్థానానికి, అంటే ఈ దేవస్థానానికి ఇస్తున్న ఇది అంటే మన దేవస్థానానికి వస్తున్న గౌరవం, ఆ గౌరవం అంటే మనందరి గౌరవమే. సో ఈ గౌరవాన్ని వారి ద్వారా మనం తీసుకోవడం.